కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
నువ్వు ఎంత చెప్పినారు జత? ఎంత చెప్పినా? బా ఏంటి వస్తారులేబ్బా, ఎలా కోప్పడిపోతా?
ఏడ చెప్పలే, ఎవరు రాకుండా బాధలే, వద్దు అవసరమే ఉంది ఏ అప్ప చెప్పేది ఆడ వచ్చి.
ఎంత చెప్పినా? 17.5. జత 17.5 అండి. జత 17.5. 17.5 అండి జత. 15,000. జత 15,000 అండి. జత 15,000. జత 15,000 ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 20,000 అంటే జత 20,000 ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. బేరం జరుగుతుంది. జత 20,000. ఎంత జత?
జత 14,000.
14,000 అండి. సారీ, 14,000. ఎంత చెప్పినారు నా జత? లో ఎంత జత? 25. జత 25 అండి. జత 25,000. జత 25,000 అండి. నువ్వు ఎంత చెప్పినా? ఎంత చెప్పినా? 25,000 అండి. 25,000. లో ఎంత చెప్పినారా? వ్యాపారం జరుగుతుందండి. జత 22.5 చెప్పారండి. జత 22.5. లో ఎంత జత?
జత ఎంత? నువ్వు ఆడ నిలబడు, ఆడరా ఆడరా, నిలబడు, ఆడే నిలబడు. ఎంతప్పా జత? ఎంత జత? 15.5. 14.5. చాలా తక్కువ అమ్ముతున్నాడు కదప్పా. జత 14.5 అంటున్నాడు. జత 14.5 అండి. 14,500 రూపాయలు జత. ఇందులో గొర్రెల మేకల సంత జరుగుతుందండి. గొర్రెల మేకల సంత అయితే బ్రహ్మాండంగా జరుగుతుంది. ప్రతి మంగళవారం జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారు. చూడండి ఏ రకంగా జరుగుతుందో గొర్రెల మేకల సంత. గొర్రెల మేకల సంత అయితే బ్రహ్మాండంగా ఉందండి, బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈరోజైతే ఎక్కువ శాతమే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి చాలామంది వచ్చారు. చూడండి ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఏ రకంగా కొనుగోలు చేసి వెళ్తున్నారు, కొనుగోలు చేసి వెళ్తున్నారు. చూడండి ఇతర ప్రాంతాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాహనాలు ఎలా ఉన్నాయో ఒకసారి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి వాహనాలు వచ్చి వాహనాలు ఎలా ఏ రకంగా తీసుకుపోతున్నారు చూడండి. ఈ తిరుపతి రేణిగుంటనా? ఏదో భాష రాలేదే. చూడండి తిరుపతి వాహనము, తిరుపతి వాళ్ళు ఏ రకంగా తీసుకుపోతున్నారు తిరుపతి వాళ్ళు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి ఏ రకంగా వచ్చి తీసుకుపోతున్నారో ఒకసారి చూడండి. ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాలు, ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి ఏ రకంగా వచ్చి తీసుకుపోతున్నారో ఒకసారి గమనించండి.
ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి ఏ రకంగా వచ్చి చూడండి ఏ రకంగా కొనుగోలు చేస్తున్నారు. ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి వచ్చి కొనుగోలు చేసిపోతున్నారు. బ్రహ్మాండంగా జరుగుతుందండి కదిరి గొర్రెల మేకల సంత. ఇతర రాష్ట్రాల నుండి ఏ రకంగా కొనుగోలు చేసిపోతున్నారో ఒకసారి చూడండి. కొనుగోలు చేసిపోతున్నారు ఒకసారి చూడండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి ఎంత ఏ రకంగా వచ్చి తీసుకెళ్తున్నారు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి ఏ రకంగా వచ్చారు చూడండి. ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాల నుండి జత ఎంతప్పా?
22.5 చెప్తాను.
22.5 జత, 22.5 అండి. జత 22.5కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 22.5, జత 20.
15,000 అండి. జత 15,000కి ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. జత 15,000. జత 15,000 అండి. జత 15,000. జత 15,000 అండి. ఉన్నీలేప్పా. 18,000. నే కాదు, చాలా మంది వస్తుంటారు, పోతుంటారప్పా. 18,000 అండి జత. జత 18,000కు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 18,000. జత 18,000 అండి. 24.5 జత, 24.5 అండి. జత 24.5. జత 24.5 అండి. జత 24.5. నో, ఎంత చెప్పినారు నా జత? జత ఎంత చెప్పినారమ్మా? 28,000. జత 28,000 అండి. జత 28,000. జత 28,000 అండి.
16,000 జత.
16,000. జత 16,000 అండి. జత 16,000. జత నో, జత ఎంత చెప్పినాప్పా? నో సౌకర్యం ఎంతప్పా జత? జత ఎంత? 16,000. జత 16,000 అండి. 16,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 16,000. జత 16,000 అండి. జత 16,000. జత ఆయనవేనా? జత ఎంతబ్బా? జత ఎంత? 19.5. 19.5కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత 19.5. అవునబ్బా. 13.5 జత. జత 13.5 అండి. జత 13.5కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 13.5. జత 13.5. 4.5. జత 14.5కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14.5. జత 14.5 అండి. జత 14.5. జత ఎంత చెప్పినాపా? జత 10,000. ఎన్నాళ్ళు పేపచ్చినవి? 6 నెలలు. ఇంకా 3 నెలలు పెంచుకొని అమ్ముకోవచ్చా? జత 10,000 అంటున్నారండి. జత 10,000 అండి. జత 10,000. ఏమన్నా జత?
14,000 జత. జత 14,000 అండి. జత 14,000. జత 14,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14,000. లో పెద్దప్ప కాదు, ఎంత చెప్పినారు జత?
18,000.
18,000. జత 18,000 అండి. జత 18,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 18,000. 15,000కి అడుగుతున్నారా? 18 చెప్తే 15 అడప.
14 అయితే ఇస్తాం, 15 చెప్తాను.
13,000కి అడుగుతున్నారా? 13.5 అండి. 13.5.
మొత్తం 15 15 కేజీలు పోతుంది.
ఆ, ఆ.